మాలిని తనను చంపడానికి ప్రయత్నించడంతో సాగర్ ఆమె ప్రయత్నాన్ని అడ్డుకుంటూ మరోసారి తన జోలికి వస్తే పెయింటింగ్ సెక్టార్ను నామరూపాలు లేకుండా నాశనం చేస్తానని ఆమెను బెదిరించాడు. అతనిలో హఠాత్తుగా వచ్చిన ఆ మార్పును చూసి కొంచెం షాక్ అయిన మాలిని, నన్నే బెదిరిస్తున్నావా? నేను తలుచుకుంటే నిన్ను క్షణంలో మట్టు పెట్టగలను అని కళ్ళు ఎర్రజేస్తూ అంది. అచ్చా, అయితే ట్రై చేసి చూడు రెచ్చగొడుతున్నట్లుగా అన్నాడు సాగర్. దాంతో మాలిని హఠాత్తుగా తన చేతిని పైకెత్తి అతని మెడపై కొట్టబోయింది. కాని అలర్టుగా ఉన్న సాగర్ వెంటనే ఆమె మణికట్టుపై తన రెండు వేళ్లతో గుచ్చి ఆమె నరాన్ని గట్టిగా లాగి వదిలాడు. ఆ దెబ్బకు మాలినికి ప్రాణం పోయినంత బాధగా అనిపించడంతో ఆమె వెంటనే తన చేతిని వెనక్కి లాక్కొని మర్మకళ అని గొణుగుతూ తనలో తానే అనుకుంది. అరుదైన అంతరించిపోతున్న కళల్లో మర్మకళ ఒకటి. మనిషి శరీరంలో ఉన్న కొన్ని పాయింట్లలో అతని ఆయువు పట్టు ఉంటుంది. వాటిని కరెక్ట్గా తెలుసుకుని ఆ నరాన్ని పట్టి లాగడం, వాటిని మెలితిప్పడం చేస్తే ఇక వ్యక్తి జీవితాంతం కదల్లేని స్థితిలోకి వెళ్ళిపోతాడు. అది కొంతమందికి మాత్రమే తెలిసిన కళ కావడంతో ఆమె సాగర్ వైపు నమ్మలేనట్లుగా చూస్తూ, ఇది నీకెలా సాధ్యమైంది అని అడిగింది. నిజానికి సాగర్ చేసిన అటాక్ వల్ల మామూలు వ్యక్తి అయితే అక్కడికక్కడే పక్షవాతంతో కిందకు పడిపోయేవాడు. కాని మాలినీకి కల్టివేషన్ పవర్ ఉండడం వల్ల ఆమె కేవలం నొప్పితో మాత్రమే బాధపడింది. తలుచుకుంటే ఏదీ అసాధ్యం కాదు కదా మాలిని. ఇంతకుముందు నేను బలహీనంగా ఉన్నాను కాబట్టి నువ్వు నన్ను వేధించేదానివి. కాని అప్పుడు కూడా నా దృష్టిలో నువ్వు తెలివి తక్కువ దానివే. సరే, అదంతా గత చరిత్ర. ఈరోజు అసలైన సాగర్ను నీకు చూపించడానికి నిన్ను ఈ గ్రౌండ్కి తీసుకొచ్చాను. ఇంకెప్పుడు నువ్వు నాతో పెట్టుకోవడానికి ధైర్యం చేయొద్దు. మరోసారి ఇలా జరిగిందంటే ఇక నీ స్కోర్ నేను సెటిల్ చేయాల్సి వస్తుంది. మైండ్ it అని వార్నింగ్ ఇచ్చాడు సాగర్. నిజానికి సాగర్ అప్పటికప్పుడే ఆమెను చంపి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. కాని సీక్రెట్ కింగ్డమ్లో టాప్ సెక్టార్ అయిన పెయింటింగ్ సెక్టార్ మాస్టర్ని చంపితే ఖచ్చితంగా సమస్యలు వస్తాయని అతని సిక్స్త్ సెన్స్ హెచ్చరిస్తుంది. అందుకే ఆమెను కేవలం బెదిరించి వదిలేయాలనుకున్నాడు. కాని సాగర్ చేసిన పనికి అవమానంగా ఫీలైన మాలిని కోపంగా పళ్ళు బిగిస్తూ, ఈ రోజు నీ అంతు చూస్తాను అంటూ పెద్దగా అరిచింది. పెయింటింగ్ సెక్టార్ చీఫ్గా ఉన్న తనను సాగర్ అంతలా అవమానిస్తాడని ఆమె ఊహించలేదు. సాగర్పై ద్వేషంతో రగిలిపోతూ ఆవేశంతో వణుకుతుంది. దాంతో ఆమె శరీరం నుండి సెగలు బయటకు వస్తున్నాయి. అయినా సాగర్ కొంచెం కూడా భయపడకుండా చిన్నగా నవ్వుతూ, ఇప్పటికీ కూడా ఏది తప్పో ఏది ఒప్పో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అని అన్నాడు. కాని ఈసారి అతని మాటలు పూర్తి కాకుండానే మాలిని తన శరీరంలోని శక్తిని మొత్తం ఏకం చేసి అగ్నిగోళంలా తయారు చేసి సాగర్ పైకి విసిరింది. అయినప్పటికీ అలర్టుగా ఉన్న సాగర్ వెంటనే తన అరచేతిని అగ్నిగోళానికి అడ్డుగా పెట్టాడు. అప్పుడు అతని చేతిలో నుండి వచ్చిన కాంతి కిరణం అగ్నిగోళాన్ని ఢీకొట్టి పెద్ద శబ్దంతో ముక్కలు చేసింది. అదే సమయంలో అగ్నిగోళాన్ని చీల్చిన ఆ కాంతి కిరణం నేరుగా వెళ్లి మాలిని ఛాతీపై తాకింది. దాంతో మాలిని ఒక్కసారిగా గాల్లో ఎగురుతూ 10 మీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్లి కింద పడింది. ఆ దెబ్బకు ఆమె నోట్లో నుండి రక్తం బయటకు చిమ్మింది. ఆమె శరీరంలోని అవయవాలన్నీ కదిలిపోయాయి. సాగర్ దగ్గర నుంచి వచ్చిన ప్రతిఘటనకు ఆమె నమ్మలేనట్లుగా చూసింది. తన శక్తిని ఛిద్రం చేసే పవర్ సాగర్కు ఎలా వచ్చిందో ఆమెకు అర్థం కాలేదు. సాగర్ ఇక తన పని పూర్తయిపోయిందన్నట్లుగా కనీసం మాలిని వైపు కూడా చూడకుండానే తన రెండు చేతులు పాకెట్లో పెట్టుకుని ఈల వేసుకుంటూ మెల్లగా ఆ గ్రౌండ్ నుంచి బయటకు వచ్చాడు. అతని నిర్లక్ష్య ప్రవర్తన చూసి మాలినికి ఆవేశం తన్నుకు వచ్చింది. కాని అప్పటికే ఆమె శరీరంలోని అవయవాలన్నీ కదిలిపోవడం వల్ల మెల్లగా అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది. అదే సమయంలో నీరజ విల్లాలో కృతిక, నీరజతో పాటు చాలామంది అమ్మాయిలు ఆ హాల్లో గ్యాదరయ్యారు. ఈసారి అక్కడ వాతావరణంలో జోష్ లేదు. అందరి ముఖాలు సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో గంభీరంగా ఉన్నాయి. కృతిక, నువ్వు కంగారు పడకు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సాగర్ ఇప్పటికే కోలుకున్నాడు. అలాగే కిల్లింగ్ కాంట్రాక్ట్లో గెలిచింది కూడా సాగరే. కాబట్టి ఇక మీ తాతయ్యకు ఎలాంటి ప్రమాదం జరగదు, అంతా బావుంటుంది అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఓదార్చింది నీరజ. నిజమే కృతిక, మీ తాతగారు మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఉన్న హయ్యర్ అఫీషియల్. సాగర్ కూడా మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి డిప్యూటీ లీడర్. ఆ రోజు చూశాం కదా, అతని దగ్గర డిప్యూటీ లీడర్కు ఉండాల్సిన టోకెన్ కూడా ఉంది. కాబట్టి అతను మీ తాతయ్యకు ఏ హాని జరగనివ్వడు అంటూ ధైర్యం చెప్పింది మరో అమ్మాయి. కానీ మనమిలా ఏమీ చేయకుండా సైలెంట్గా ఉంటే ఎలా? కనీసం సాగర్ ఎక్కడున్నాడో వెతకాలి, మరో అమ్మాయి ఆలోచిస్తున్నట్లుగా అంది. అవును, నిన్న రాత్రి అరిటాకు హోటల్లో అతను కనిపించాడని మనమందరం విన్నాం కదా. కానీ ఆ తర్వాత అతను ఎక్కడికి వెళ్లాడో తెలియలేదు, నిరాశగా చెప్పింది మరో అమ్మాయి. వాళ్ళందరి మాటలు వింటున్న కృతిక ఏం చేయాలో తెలియనట్లు నిస్సహాయంగా నిట్టూర్పు విడిచింది. తన తాతయ్యను కాపాడడానికి అతను కాంపిటీషన్లో పాల్గొనడం వల్లే సాగర్కు గాయాలయ్యాయని, అతను మృత్యు ముఖం వరకు వెళ్లాల్సి వచ్చిందని అనుకున్న కృతికాకు అతన్ని ఫేస్ చేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది.
సాగర్ అంత బాధపడిన తర్వాత కూడా తాను వెళ్ళి మళ్లీ తన తాతయ్య గురించి అతన్ని అడిగే ధైర్యం చేయలేకపోతుంది. ఆమె ఫీలింగ్స్ను అర్థం చేసుకుంది నీరజ. మెల్లగా తన చేత్తో కృతిక చేతిపై చిన్నగా తట్టి, కృతిక, నా అభిప్రాయం ప్రకారం మనం వెంటనే సాగర్ను వెతకాలి. నీకు తోడుగా నేను కూడా వస్తాను అని చెప్పింది. కాని కృతిక తల అడ్డంగా ఊపుతూ, వద్దు నీరజ, అతను ఇప్పుడిప్పుడే గాయాల నుంచి కోలుకుంటున్నాడు. మనం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది అని నీరసంగా చెప్పింది. ఆమె సాగర్ను ఇబ్బంది పెట్టకూడదని అనుకుంటుంది. కాని లోలోపల మాత్రం శత్రువుల చేతిలో ఉన్న తన తాతయ్య ఎలా ఉన్నాడో అని ఆందోళన చెందుతుంది. సీక్రెట్ కింగ్డంలోని ఆ 10 సెక్టార్ల వాళ్ళు తాము మంచివాళ్లమని గొప్పలు చెప్పుకోవడం కోసం తన తాతయ్యతో ఎలా ప్రవర్తిస్తారో, అతనిపై ఏ ఏ పద్ధతులు ఉపయోగిస్తారో అనే భయం ఆమెలో ఉంది. కాని సాగర్ కోసం వెయిట్ చేయడం తప్ప ఇప్పుడు ఆమె ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉంది. మరోవైపు గ్రౌండ్ నుంచి బయలుదేరిన సాగర్ నేరుగా లాంగ్వేజీ అకాడమీకి వెళ్లాడు. ఆ రోజు హాలిడే కావడంతో స్టూడెంట్స్ ఎవరూ అకాడమీలో కనిపించలేదు. స్టూడెంట్స్ లేకపోయినా డీన్స్ ఇద్దరూ ఆఫీస్లో ఉండే అవకాశం ఉందని అనుకున్న సాగర్ డైరెక్ట్గా వైస్ డీన్ ముకుంద ఉండే క్యాబిన్కి వెళ్లాడు. క్యాబిన్ డోర్ క్లోజ్ చేసి ఉండడంతో సాగర్ డోర్పై చిన్నగా తట్టబోయాడు. కాని ఈలోగానే, నువ్వు వస్తావని నాకు తెలుసు, అందుకే లాక్ చేయలేదు. డోర్ తీసే ఉంది, లోపలికిరా అంటూ ముకుంద గొంతు వినిపించింది. వైస్ డీన్ సిక్స్త్ సెన్స్ చాలా పవర్ఫుల్గా ఉంది. నేను వస్తున్న విషయం ముందుగానే తెలిసిపోయింది అంటూ నవ్వుతూ క్యాబిన్లోకి వెళ్లాడు సాగర్. నీకు ప్రస్తుతం ఉన్న కల్టివేషన్ పవర్కి నేను డోర్ ఓపెన్ చేసి ఉంచకపోయినా లోపలికి రాగలవని నాకు తెలుసు, కుర్చీలో రిలాక్స్డ్గా వెనక్కు ఆనుకొని ఉన్న ముకుంద చిరునవ్వుతో చెప్పాడు. అంత తీవ్రమైన గాయాలు తగిలిన తర్వాత కూడా సేఫ్గా బయటపడ్డావంటే గోల్డెన్ పిల్ వేసుకున్నావని నేను ఊహించగలను అని అన్నాడు. ఆ మాట వినగానే సాగర్ ముఖంలో చిరునవ్వు స్తంభించింది. ఒక్క క్షణం పాటు ఏం మాట్లాడాలో తోచలేదు. అది చూసిన ముకుంద, నువ్వు మరీ అంతగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నీ మాస్టర్ నన్ను చాలాసార్లు కలిశారు. ఇంకా చెప్పాలంటే నీకు అవసరమైన పిల్స్ తయారు చేయడానికి కావలసిన మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ని అతను నా దగ్గర నుంచే తీసుకున్నాడు అని చెబుతూనే అతను మెల్లగా కుర్చీలో నుంచి లేచి నిలబడి, కాబట్టి నువ్వు దాని గురించి డీన్తోనే మాట్లాడాలి అని అన్నాడు. తాను చెప్పకముందే ముకుంద అన్ని విషయాలను తెలుసుకుంటూ ఉండడంతో సాగర్ షాక్తో అలాగే నిలబడిపోయాడు. అతని కాళ్ళు భూమిలోకి కూరుకుపోయినట్లుగా అనిపించాయి. అతను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. నువ్వెందుకు ఏమీ మాట్లాడటం లేదు? కొయ్యలా నిలబడిన సాగర్ను చూసి ముకుంద నవ్వుతూ అడిగాడు. వైస్ డీన్, ఇప్పటికే మీరు మొత్తం చెప్పేశారు. ఇక నేను చెప్పడానికి ఏముంది అంటూ చిన్నగా తలగోక్కున్నాడు సాగర్. నీ కల్టివేషన్ పవర్ ఇంకొక లెవెల్ పెరిగితే నువ్వు కూడా ఈ పని చేయగలవు. ముకుంద అర్థవంతంగా నవ్వాడు. ఆ మాట విని సాగర్ కళ్ళు మళ్లీ పెద్దవయ్యాయి. అతను గదిలోకి వచ్చి 2 నిమిషాలు కూడా కాలేదు. కాని ముకుంద అతనికి అప్పటికే 3 సార్లు షాక్ ఇచ్చాడు. నువ్వింకా చిన్నవాడివి. నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ నీ ముఖం నుండి బయటకు వచ్చేస్తున్నాయి. కొంచెం వాటిని దాచిపెట్టు అని అంటూనే బయటకి నడుస్తూ, నాతో పాటురా, నిన్ను డీన్ దగ్గరికి తీసుకువెళ్తాను అని అన్నాడు ముకుంద. అతని మనసులో ఏముందో సాగర్కు అర్థం కాలేదు. కాని అతన్ని ఎలాంటి ప్రశ్నలు అడగాలనుకోలేదు. అందుకే వినయంగా ముకుందని ఫాలో అవుతూ వెళ్ళాడు. ఇంతలో విల్లాలో ఉన్న నీరజ ఫోన్లో మెసేజ్ టోన్ మోగింది. దాంతో మెసేజ్ ఓపెన్ చేసి చూసిన నీరజ వెంటనే కృతిక తాను ఇద్దరు డీన్లను కలవడానికి లాంగ్వేజీ అకాడమీకి వెళ్ళానని సాగర్ ఇప్పుడే నాకు మెసేజ్ పంపించాడు, బహుశా అది మీ తాతయ్య కోసమే కావచ్చు అని సంతోషంగా చెప్పింది. నేను ఇప్పుడే చెప్పాను కదా, సాగర్ మీ తాతయ్య గురించి మర్చిపోడు. అతను ఇప్పటికే మీ తాతయ్యని వెతకడం మొదలుపెట్టాడు అంటూ కృతిక భుజంపై చిన్నగా తట్టి ఆమెను ఓదారుస్తూ, నువ్విక కంగారు పడకు అని అంది నీరజ. ఆ మాటకు కృతిక సమాధానం చెప్పకముందే మరో అమ్మాయి మాట్లాడుతూ, కాని లాంగ్వేజీ అకాడమీలో చాలా సెక్యూరిటీ ఉంది. సాగర్ ఒక్కడే వెళ్తే మీ తాతయ్యని రక్షించడం అంత సులభం కాకపోవచ్చు అని అనుమానంగా అంది. ఆ మాటలు అక్కడ ఉన్న అందరినీ ఒక్క క్షణం ఆలోచింపచేశాయి. ఆమె చెప్పింది నిజమే. లాంగ్వేజీ అకాడమీలో చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అంతేకాకుండా ఇద్దరు పవర్ఫుల్ డీన్లు కశ్యప్, ముకుందల గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతమంది మహావీరులు వచ్చినా వాళ్ళిద్దరూ తమ మౌనంతోనే ఎదుటివారిని భయపెట్టగలరు. ఈ పాయింట్స్ అన్నీ అక్కడున్న వాళ్ళందరి మనసులో మెదిలాయి. మీరిక్కడే ఉండండి, నేను వెంటనే వెళ్ళి సాగర్ని కలుస్తాను. ఒక్కసారిగా సోఫాలో నుండి లేచి నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పింది కృతిక. ఆ తర్వాత వెంటనే నీరజ వైపు చూసి, నీరజ, సాగర్కు మెసేజ్ చేయి, నాకోసం అకాడమీలో వెయిట్ చేయమని చెప్పు అని అంది. కృతిక, నీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకోగలను. కానీ ఇంత తొందరపడాల్సిన అవసరం ఏముంది? సాగర్ అక్కడికి వెళ్ళాడు కదా, ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసే ఉంటాడు. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్లడం వల్ల మీ తాతయ్యతో పాటు సాగర్కి కూడా ఇబ్బంది కలుగుతుందేమో అంటూ ఆమెను ఆపడానికి ప్రయత్నం చేసింది నీరజ. నా ఉద్దేశం ప్రకారం సాగర్ కూడా తొందరపడి ఏ ప్రయత్నం చేయకుండా ఉంటేనే మంచిది. ముందు మీరియడ్ ఇమేజ్ హెడ్ క్వార్టర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన ఎక్స్పర్ట్స్తో మాట్లాడాలి. ఆ తర్వాత అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే బావుంటుంది అని అంది అక్కడే ఉన్న నేహ. లేదు, ఇదంతా జరిగేసరికి చాలా ఆలస్యమవుతుంది.
తాతయ్య కల్టివేషన్ పవర్ ఎక్కువగా ఉన్నప్పటికీ అతనికి వయసు పైబడింది. ఈ పరిస్థితుల్లో ఇంకా ఎక్కువ రోజులు తాతయ్య ఆ సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళ దగ్గరే ఉంటే వాళ్ళు అతన్ని చాలా బాధలు పెడతారు. అది నేను భరించలేను అని వాళ్లతో చెబుతూనే హడావుడిగా బయటకొచ్చి తన షూస్ వేసుకుని అక్కడి నుంచి లాంగ్వేజీ అకాడమీకి పరుగులు పెట్టింది కృతిక. ఆమెను ఎవరూ ఆపలేకపోయారు. నీరజ, ఇప్పుడు మనం ఏం చేయాలి? అక్కడున్న మిగతా అమ్మాయిలంతా కంగారుగా అడిగారు. ఆవేశంలో ఉన్న కృతిక ఏదైనా ప్రమాదంలో పడుతుందేమోనని, అదే సమయంలో ఆమె వల్ల సాగర్ కూడా ఇబ్బందుల్లో పడతాడేమోనని వాళ్ళు టెన్షన్ పడ్డారు. ఇప్పుడు మనం ఒకే ఒక పని మాత్రమే చేయగలం అని నిట్టూరుస్తూ నీరజ తన మొబైల్ తీసి సాగర్కు మెసేజ్ చేసింది. ఆ సమయంలో నీరజ అంతకు మించి ఆలోచించలేకపోయింది. సాగర్ మీదే భారం వేయాలనుకుంది. మరోవైపు మాలిని పడి ఉన్న గ్రౌండ్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది జ్యోతి. ఆమె మొహం నిండా ఆతృత, ఆందోళన స్పష్టంగా కనబడుతుంది. ఆవేశంతో వెళ్లిన మాలిని సాగర్కు ఎలాంటి ప్రమాదం కలిగించిందో అని ఆమె టెన్షన్ పడుతూ వాళ్ళని వెతుక్కుంటూ వచ్చింది. సాగర్ ఎక్కడున్నావ్? నీకేం కాలేదు కదా అని అంటూనే గ్రౌండ్లో చుట్టూ చూసింది జ్యోతి. అప్పుడు అనుకోకుండా దూరంగా కనిపించిన దృశ్యాన్ని చూసి ఆమెకు మతిపోయింది. అది నమ్మలేనట్లుగా చేత్తో తన నోటిని కప్పేసుకుంది. ఒక్క క్షణం పాటు ఆమె గొంతులో నుంచి మాట కూడా రాలేదు. గ్రౌండ్లో ఒక మూలాన గోడకి ఆనుకొని స్పృహలో లేకుండా పడి ఉన్న మాలిని కనిపించగానే ఆమెకు పై ప్రాణాలు పైనే పోయాయి. అతి కష్టం మీద తేరుకుని మాలిని మేడం అని పెద్దగా అరుస్తూ కంగారుగా పరిగెత్తుకుంటూ మాలిని దగ్గరకు వెళ్ళింది జ్యోతి. సాగర్ కోసం వెతుక్కుంటూ వచ్చిన కృతిక అతన్ని కలుసుకుంటుందా? సాగర్ పవర్ రుచి చూసిన మాలిని పరిస్థితి ఏమైంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.